AP deputy CM Pawan Kalyan Jaganmohan Reddy అడ్డా ఆయన కడప జిల్లా పర్యటన అయితే ఈరోజు ఆయన బయలుదేరడం జరిగింది. కొద్దిసేపటి కిందటే హైదరాబాద్లోని బేగంపేట ఎయిర్పోర్ట్ నుంచి ఆయన ప్రత్యేక విమానంలో కడప ఎయిర్పోర్ట్కి అయితే ఆయన రావడం జరిగింది. అయితే ఈరోజు కడప జిల్లాలోని కడప కార్పొరేషన్ హై స్కూల్లో జరగబోయే మెగా పేరెంట్స్ అండ్ టీచర్ ఈవెంట్స్కి అయితే చీఫ్ గెస్ట్ కింద ప్రత్యేకించి pawan kalyan అయితే హాజరు కాబోతున్నారు. అయితే ఇక్కడ కీలకంగా చూసుకుంటే ఖచ్చితంగా హై స్కూల్ మొత్తం ఆ కార్పొరేషన్ హై స్కూల్ ఏదైతే ఉందో ఆ కార్పొరేషన్ హై స్కూల్కి సంబంధించి మొత్తం కూడా పూర్తి పరిశీలించి ఇంకా ఏమైనా సదుపాయాలు కావాలంటే అక్కడ కల్పించే విధంగా మెయిన్గా టీచర్స్కి కొంత కానీ ఇటు పేరెంట్స్కి కానీ కొంత pawan kalyan గారు అయితే ఖచ్చితంగా ప్రసంగం ఇచ్చే అవకాశం అయితే ఉంది. ఆ తర్వాత మధ్యాహ్నం వీలున్నంత వరకు కూడా పిల్లలతో భోజనం చేసే అవకాశం కూడా ఉంది అనేటట్టు కొంత సమాచారం అయితే తెలుస్తుంది. ఆ తర్వాత కడప జిల్లాకి సంబంధించిన జనసేన నాయకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరితో pawan kalyan భేటీ అయ్యే అవకాశం ఉంది. ఆల్రెడీ మనం ఎప్పటి నుంచో కూడా చూసుకున్నాం, కడప జిల్లాలోని జనసేన బలోపేతం అనేది కొంత బలహీనంగా ఉంది అని మనం అయితే చెప్పుకోవచ్చు. ఈ నేపథ్యంలోనే pawan kalyan అయితే మొట్టమొదటిసారిగా ఏపీ deputy సీఎం హోదాలో అయితే అధికారికంగా కడప జిల్లాకు మెయిన్గా కడపకు రావడం అయితే జరుగుతుంది. ప్రస్తుతానికైతే జగన్మోహన్ రెడ్డి అడ్డాలో అయితే pawan kalyan అయితే అడుగు పెట్టబోతున్నాడు. మరి అక్కడ హై వోల్టేజ్ ఏ విధంగా ఉంటుంది అనేది మనం అయితే చూడాలి. ఏదేమైనా సరే Pawan Kalyan AP deputy CM వస్తున్నారని తెలిసి మొత్తం అధికారులందరూ కూడా చాలా భద్రత అనేది కట్టుదిట్టం చేయడం జరిగింది. ఆ స్కూల్ ప్రాంగణం అంతా కూడా ఫుల్ టైట్ సెక్యూరిటీ మెయింటైన్ చేయడమే కాకుండా మొత్తం పోలీస్ కంట్రోల్లోకి తీసుకోవడం జరిగింది. అయితే ఈ రోజు మధ్యాహ్నంకి ఏదైతే mega teachers and parents meeting complete అయిన తర్వాత విద్యార్థులతో భోజనం చేసే అవకాశం కూడా ఉంది. ఆ తర్వాత జనసేన నాయకులతో భేటీ అయ్యే అవకాశం కూడా ఉంది. ఏదైతే రాబోయే రోజుల్లో కడప జిల్లాలోని మెయిన్గా చూసుకుంటే జనసేన పార్టీని బలోపేతం చేయడానికి pawan kalyan ఎటువంటి నిర్ణయాలు తీసుకుంటారు, కడప జిల్లా నాయకులతో ఎటువంటి సంభాషణ జరుగుద్ది అనేది మనం అయితే చూడాలి. ఆ తర్వాత జనసేన నాయకులతో జరిగిన మీటింగ్ అనంతరం ఆయన మళ్ళీ తిరిగి హైదరాబాద్కి ప్రయాణం అవుతారన్నట్టు మనకైతే సమాచారం తెలుస్తుంది. ఏదేమైనా కానీ కడప జిల్లాలోకి మెయిన్గా చూసుకుంటే ఒక అధికారిక పదవిలో ఒక ప్రజాప్రతినిధిగా pawan kalyan అయితే మొట్టమొదటిసారిగా పదవిలోకి వచ్చిన తర్వాత మొట్టమొదటిసారిగా కడప నియోజకవర్గంలోని కడపలోకి అడుగు పెట్టడం జరుగుతుంది. మరి ఏం జరుగుతుంది అనేది మనం అయితే చూడాలి.